ప్రియమైన దేవుడి బిడ్డలారా, నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులారా, మీ అందరినీ నా స్వరం యేసు కోసమే My Voice Only For Jesus ఛానల్కి ప్రేమతో ఆహ్వానిస్తూ దేవుడి యొక్క వాక్యాన్ని ఈరోజు మనం ధ్యానించుకోబోతున్న అంశం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడికి ఉన్న చిహ్నాలు, గుర్తులు, సింబల్స్ అని అంటాము. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు నా కోసం ప్రార్థించండి. మనమందరము క్రీస్తులో ఒక్కరమే, ఒకరి కోసం ఒకరం ప్రార్థించుకుందాము. దేవుడు కోరుకునేది ఇదే మన దగ్గర నుంచి. ప్రేమిస్తేనే ప్రార్థించగలుగుతామండి, ద్వేషిస్తే కాదు. కాబట్టి ఇదిగో ఈరోజు పరిశుద్ధాత్ముడి యొక్క చిహ్నాల గురించి మనం ధ్యానించుకోబోతున్నాము. చూడండి, ఈ లోకము ఎంతో టెక్నాలజీలో ముందుకు వెళ్తూ ఉంది. మొబైల్స్ అయినా, ల్యాప్టాప్స్ అయినా, లేకపోతే మనకి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా, ఇంకా ఏదైనా రోబోటిక్ వరల్డ్లో మనం ఉన్నాము. కానీ మనమున్న ఈ ప్రపంచంలో క్రైస్తవుడి యొక్క ప్రపంచము వేరు, అన్యుడి యొక్క జీవితం వేరు, క్రైస్తవుడి యొక్క జీవితం వేరు. అందుకే దేవుడు మనకి ఏం చెప్తున్నాడంటే, పరిశుద్ధాత్మ అనుభూతిని మీరు ఎప్పుడైనా పొందారా? పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఉంటాడో తెలుసా? అసలు పరిశుద్ధాత్మ దేవుడికి ఉన్న చిహ్నాలు, గుర్తులు, సింబల్స్ ఏంటో మీరు ఎప్పుడైనా చూసారా పరిశుద్ధమైన గ్రంథంలో అని దేవుడు మనల్ని అడుగుతున్నాడు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను దేవుడి పేరిట, పరిశుద్ధాత్మ దేవుడి యొక్క చిహ్నాలు ఎన్నున్నాయి పరిశుద్ధమైన గ్రంథంలో? ఇప్పటి వరకు నాకు తెలుసండి 6 చిహ్నాలు ఉన్నాయి. ఏడవదిగా వ్యక్తి ఉన్నాడు. 6 చిహ్నాలు, గుర్తులున్నాయి, చిహ్నాలు ఉన్నాయి. 6 గుర్తులు ఏంటంటే, మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడికి సాదృశ్యంగా గాలి, నిప్పు, నీరు, మేఘము, పావురము, అదేవిధంగా నూనె. ఇవి 6 కూడా పరిశుద్ధాత్మ దేవుడికి చిహ్నాలుగా కనబడుతున్నాయి పరిశుద్ధమైన గ్రంథంలో. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క చిహ్నాలతో పనేంటి అని మీరు ఆలోచిస్తుండొచ్చు. మనము ఏ యుగంలో ఉన్నాము మనం తెలుసుకోవాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. ఇదిగో పాత నిబంధన మొత్తము తండ్రి అయిన యెహోవా గురించి చెప్పబడుతూ ఉంది ఎక్కువగా. అదేవిధంగా అంటే ఆ టైంలో ఆ యుగంలో ఉన్నాము పాత నిబంధన మొత్తము. కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసయ్య యుగంలో కనబడుతూ ఉన్నాడు, అంటే ఆ టైంలో కనబడుతూ ఉన్నాడు. అయితే ఇప్పుడు మనమున్న యుగం ఏంటి? పెంతెకోస్తు పండుగ తర్వాత ఇదిగో రన్ అవుతున్న యుగం ఏంటి? మనం ఉంటున్న యుగం ఏంటి అంటే పరిశుద్ధాత్ముడి యొక్క యుగము.
టెక్నాలజీ వరల్డ్ అని కాదండి, ఇది పరిశుద్ధాత్ముడి యొక్క యుగము. పరిశుద్ధాత్మ దేవుడు మన ద్వారా ఎన్నో పనులను చేస్తూ ఆ దేవాతి దేవుని మహిమపరచాలి అని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడి నుంచి ఉన్నాడు? ఆది కాండం నుండి ఉన్నాడా? కాబట్టి ప్రియమైన దేవుడి బిడ్డలారా, ముందు రానున్న వీడియోలన్నీ కూడా మనము పరిశుద్ధాత్మ దేవుడి యొక్క యుగంలో ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రభావితం చేసే అంశాల గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాము రానున్న వీడియోలలో. కాబట్టి దయచేసి వీక్షించమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఎవరైతే ఇప్పటి వరకు My Voice Only For Jesus ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వారందరినీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఎందుకంటే దేవుడి యొక్క వాక్యము వ్యర్థమైపోకూడదండి. దేవుడి యొక్క వాక్యము అనేకులకి చేరాలి. మరి పరిశుద్ధాత్మ దేవుడి గురించి తెలుసుకుంటే ఏం జరుగుతుందంటే, మనం చేసే ప్రతి పని కూడా పరిశుద్ధాత్మ దేవుడు లేనిదే మనం చేయలేము అనే యొక్క సత్యము మనకు అర్థమవుతుంది అనే ఈ వాక్య ధ్యానాంశం. కాబట్టి ఆది కాండం నుండి దర్శన గ్రంథం వరకు పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా ఏదీ జరగలేదు ఈ లోకములో. కాబట్టి మనము పరిశుద్ధాత్మ యుగములో ఉన్నాము. We are in the era of the Holy Spirit. We are in the era of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క యుగములో మనమున్నాము. కాబట్టి మన కన్నతల్లి కథోలిక శ్రీ సభ ఇలా చెప్తూ ఉంది. అదేంటంటే, పిత, పుత్ర, పరిశుద్ధాత్మ దేవుడు పేరుకే ముగ్గురు కానీ ఒకే స్వభావము కలిగిన వారు అని. ఇంకొక గొప్ప విషయాన్ని కూడా తెలియజేస్తుంది. అదేంటంటే, పిత సర్వేశ్వరుడు, పుత్రుడైన సర్వేశ్వరుడు, పవిత్రాత్మ సర్వేశ్వరుడు అని. ఇదిగో యేసు ప్రభువారే చెప్తూ ఉన్నారు, దేవుడైన యెహోవాకి రూపము లేదు అని. నా తండ్రికి రూపము లేదు, రక్త మాంసములు లేవు, ఆత్మయే అని చెప్పి ఉన్నారు. ఎవరితో? శిష్యులతో. అక్కడ పేతురు, యోహాను, యాకోబు వీళ్ళందరూ వస్తూ ఉంటే, నేను ఎవరని మరి వీరు తలంచుచున్నారు అని అంటే, అయా నువ్వు ఒక ప్రవక్తవని, ఏలియావని అనేసి చెప్తూ ఉంటే, ఏసయ్య ఏమడిగాడు తిరిగి ప్రశ్న అంటే, మరి మీరేమనుకుంటున్నారు అని అంటే, ఇదిగో అందరికంటే ముందు ఒక అడుగు ముందు వేసి పేతురు గారు అంటున్నాడు, అయ్యా నీవు సజీవుడైన ఆ దేవుడి యొక్క కుమారుడవు అని. ఇదిగో పేతురు, ఈ విషయాన్ని నీకు తెలియజేసింది పరలోకమందున్న నా తండ్రియే కాని రక్త మాంసములు కావు అని మత్తయి సువార్త 16వ అధ్యాయములో మనం చూసి ఉన్నాము. అంటే తండ్రి యెహోవాకి రక్త మాంసములు లేవు, కేవలం ఆత్మ అయి ఉన్నాడు.
కాబట్టి తండ్రి దేవుడి గురించి మనం మాట్లాడుకున్నప్పుడు ఆత్మ గురించే మాట్లాడుకుంటున్నాము, దేవుడు ఉన్నాడు అని చెప్పుకుంటున్నాము. కొత్త నిబంధనకు వచ్చేసరికి యేసయ్య ఏమంటున్నాడంటే కొలస్సీలకు రాసిన లేఖ 1వ అధ్యాయం 15వ వచనంలో, అదృశ్యుడై ఉన్న ఆ దేవుడి ప్రత్యక్ష రూపము నేను అంటున్నాడు. అంటే ఆ దేవాతి దేవుడికి ఒక రూపం ఉంది, ఆ రూపాన్ని నేనే అని చెప్తున్నాడు. అందుకే యేసయ్యని మనం ఏమంటామంటే ప్రేమ స్వరూపుడు. స్వరూపుడు, రూపుడు అంటే రూపం, రూపం ఉంది. పరిశుద్ధాత్మ దేవుడికి రూపం ఉంది. అదేంటో వచ్చే వీడియోస్లో మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడే అన్ని విషయాలు చెప్పేస్తే మరి మనకి వాక్య ధ్యానాంశం కూడా కావాలి కదండి. నోటి మాటలే కాకుండా వాక్యంలోకి వెళ్ళాలంటే చాలా సమయం పడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడికి ఉన్న చిహ్నాలు ఏంటంటే ఇదిగో గాలి, నిప్పు, నీరు, మేఘము, పావురము, అదేవిధంగా నూనె. ఇవన్నీ కూడా సింబల్స్గా, చిహ్నాలుగా ఉన్నాయి. ఏడవది, కేవలం ఇవి చిహ్నాలే, కానీ ఏడవది మనం నేర్చుకోవాల్సింది సంపూర్ణముగా పరిశుద్ధాత్మ దేవుడు రూపాన్ని దాల్చాడు. ఆ రూపం ఏంటంటే రానున్న వీడియోలలో మనం తెలుసుకుందాము. కాబట్టి అప్పటి వరకు వీక్షించండి. అదేవిధంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసినట్లయితే అనేక మంది బిడ్డలు చూస్తారండి. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క వాక్యాన్ని వినడం కూడా మనకి పరమానందమే. ఎందుకంటే దేవుడి నుండి శక్తి వెలువడుతుందంట. ఆ శక్తి పేరే పరిశుద్ధాత్మ. మనం ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు కూడా మనకి వ్యాధి నుంచి స్వస్థత పొందుతాము. లోపల ఉన్న ఇన్నర్ వూండ్స్, లోతైన గాయాల నుండి మనం స్వస్థత పొందుకుంటాము. అనివాంఛిత ఆలోచన నుండి మనం స్వస్థత పొందుకుంటాము. చనిపోయే వాళ్ళం మనం బ్రతుకుతాము. బ్రతికిస్తుంది వాక్యం ప్రియమైన బిడ్డ. ఆ శక్తి పేరే పరిశుద్ధాత్మ. వాక్యానికి ఆ శక్తి ఉంది. కాబట్టి దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి వీడియోని. కామెంట్ రూపంలో దేవుడు మీతో ఎలా మాట్లాడాడు, ఎలా దర్శించాడు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలుగులో అయినా ఇంగ్లీష్లో అయినా మీరు రాయొచ్చండి దయచేసి. ఎందుకంటే అనేక మంది బిడ్డలకి వెళ్తుంది మీరు కామెంట్ చేయడం ద్వారా, ప్రైజ్ లార్డ్ అని పెట్టడం ద్వారా, మీ యొక్క అనారోగ్య సమస్య పెట్టడం ద్వారా. ఇదిగో చూడండి, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మీరు నమ్మి విశ్వసించి కమెంట్ రూపంలో మీ యొక్క అనారోగ్యాన్ని, మీ యొక్క కుటుంబ సమస్యలను, లేదంటే ప్రార్థన విన్నపాలను ఏది తెలియచేసినా కూడా తప్పకుండా ఆ దేవాది దేవుడి యొక్క సన్నిధిలో నేను మీకోసం మొరపెడతాను. మీరు మర్చిపోకుండా నా కోసం కూడా ప్రార్థించండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో నడిపింపబడాలి అంటే మీ యొక్క ప్రార్థనలు నాకు ఆశీర్వాదాలు. ఈ వీడియో వీక్షించిన వారందరూ కూడా మీ యొక్క బంధువులకి, స్నేహితులకి తెలియచేయండి.
అనేక గ్రూప్స్కి ఫార్వర్డ్ చేయండి. దాని ద్వారా వారు సబ్స్క్రైబ్ చేసినప్పుడు నెక్స్ట్ రాబోతున్న వీడియోస్ ఏవైతే ఉంటాయో, పరిశుద్ధాత్ముడి యొక్క యుగములో మనం ఉన్నాము, ఏం నేర్చుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎందుకంటే పెంతకోస్తు పండుగ రాబోతూ ఉంది ఇంకో 30 రోజులలో. మరి మనం సిద్ధపడాలి కదా, పరిశుద్ధాత్మ దేవుని అధికముగా పొందుకోవాలి కదా. అనేకులకు ఆశీర్వాదకరంగా మనం మారాలంటే ఆత్మలో మనం వర్ధిల్లాలి. ఎందుకంటే మనము ఆత్మలో వర్ధిల్లిన కొద్దీ అన్ని విషయములందు వర్ధిల్లుతాము. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఆత్మతో వర్ధిల్లాలి అంటే తప్పకుండా తప్పకుండా ఆది నుండే మనం ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించగలగాలి. కాబట్టి ముందే ఒక శాంపుల్ వీడియోని రిలీజ్ చేస్తున్నాను. ఈ వీడియోని దయచేసి అనేకులకి తెలియచేయండి. పరిశుద్ధాత్మ యుగములో మనం ఉన్నాము. రోబోటిక్ వరల్డ్ అని కాదు, రోబో యుగంలో అని కాదు, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఈ యొక్క యుగంలో కాదండి, మొబైల్ వరల్డ్లో కాదు, ల్యాప్టాప్ యుగంలో కాదు. మనం ఉన్నది ఏ యుగంలో అంటే అన్యుల వలె కాకుండా క్రైస్తవుల వలె జీవించడానికి, క్రీస్తుని పోలి జీవించడానికి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముఖ పోలికలలో దేవుడు మనల్ని చేసుకున్నాడు. అలా మరలా మనం తిరిగి మారడానికి దేవుడు ప్రయాసపడి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనల్ని దర్శించి మన కుటుంబాలను ఇదిగో ఆశీర్వదించాలి, అభిషేకించాలి అని ఆశపడుతున్నాడు. కాబట్టి నా ప్రయత్నం నేను చేశాను, దేవుడిచ్చిన ప్రయత్నం. ఇప్పుడు దేవుడు నీకు ఇస్తున్న ప్రయత్నం అనేకులకి ఈ విషయాన్ని తెలియచేయి. దాని ద్వారా కూడా నీవు ఇదిగో అభిషేకాన్ని పొందుకుంటావు, మంచి క్రియలు చేయడం ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. అదే విధంగా దేవుడి బిడ్డలకు గుక్కెడు నీళ్ళిస్తే దేవుడు మర్చిపోడు. అలాంటిది వాక్యాన్ని నువ్వు పంచుకుంటే ఇదిగో వాక్యం ఏ విధంగా అయితే ఫలిస్తుందో నీ నా జీవితం కూడా ఏసు నామములో ఫలించునుగాక. ఆమేన్, హల్లెలూయా. షేర్ చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డ యొక్క చేతులను కూడా దేవుడు షేర్ చేసే విధంగా ముప్పదింతలుగా, అరవదింతలుగా, నూరింతలుగా పరిశుద్ధాత్మ శక్తిచే వారికి ఆ ప్రేరణ ఇచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. రానున్న వీడియోలలో పరిశుద్ధాత్మ దేవుడు ఆది కాండం నుండి ఏ వాక్యములలో ఉన్నాడు, ఏ రూపంలో ఉన్నాడో మనం తెలుసుకోబోతున్నాము. వీక్షించండి. అందరికీ praise the Lord. My Voice Only For Jesus ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. దేవుడు మనల్ని అందరినీ యేసు నామములో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, హల్లెలూయా. God bless us all abundantly in the mighty name of Jesus. Amen.